హాయ్ ఫ్రెండ్స్, మొన్న డాక్టర్ సార్ అనేసి బైక్ చెప్పాను కదా, అదైతే ఇవాళ రిమూవ్ చేస్తున్నా మొత్తము. మొత్తం ఇది చూడండి ఒకసారి. మొత్తం battery, tool box, A to Z అయితే న్యూ సామాన్ వేయాలి దీనికి. మొత్తం అయితే రిమూవ్ చేస్తున్నాను. టోటల్ వర్క్ అయితే కంప్లీట్గా చేసేయాలి దీన్ని. న్యూ సామాన్ అయితే వేసేయాలి మొత్తం. టోటల్ వర్క్ కంప్లీట్ చేయాలి దీన్ని. బ్రేక్ పెడల్, న్యూ రాడ్స్, మొత్తం ఏ టు జెడ్ వర్క్ అయితే కంప్లీట్గా చేయాలి దీన్ని. కిక్ రాడ్ మొత్తం new horn, A to Z work అయితే కంప్లీటెడ్గా చేసేయాలి. బంపర్ కూడా న్యూ బంపర్ అయితే వేసేయాలి, సింగిల్ బంపర్ వేయాలి ఈసారి వర్క్ ఇది. ఏ టు జెడ్ మొత్తం ఈ బైక్ అయితే మీకు రెడీ చేస్తూ మీకు అప్డేట్ అయితే వీడియోలు ఇస్తానే ఉంటాను. దీని తర్వాత ఇంకా చాలా పనులు అయితే అవుతున్నాయి, చూపిస్తాను. ప్రతి వీడియో మీకు అప్డేట్ ఇస్తాను మన ఫాలోవర్స్కి. మొత్తము మొత్తం అయితే అప్డేట్ ఇస్తా. బెండ్ పైప్ కూడా మొత్తం తీసేయాలి, న్యూ బెండ్ పైప్ వేసుకోవాలి. Gear lever, neutral neutral lever and ఇది వచ్చేసి మడ్గాడ్, న్యూ మడ్గాడ్ అయితే వేయాలి, వేరే టైప్లో వేయాలి సార్కి. దీని ఫుల్ వీడియో అయితే మీకు ప్రతి వీడియోలో అప్డేట్ చేస్తూనే ఉంటాను. బైక్స్ మొత్తము చూస్తూనే ఉండండి మన పేజీని. ఓకే, జై శ్రీరామ్ ఫ్రెండ్స్.